నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఆగస్టు నెలలో పంచానన యోగం ప్రారంభమవుతుంది. ఈ పంచానన యోగము అంటే అంటే వరుస ఐదు రాసులలో గ్రహ సంచారం జరగటం. ఈ ఐదు రాసుల్లో కూడా ఏడు గ్రహాలు సంచర చేస్తున్నాయి. ఈ ఏడు గ్రహాల సంచారం చేయటాన్నే పంచానన యోగము అంటారు. అంటే వృషభంలో గురు సంచారము, వృషభంలో చంద్ర సంచారము, మిథునంలో కుజ సంచారము, కర్కాటకంలో బుధ సంచారము, సింహంలో రవి సంచారము, కన్యలో శుక్ర సంచారము, కన్యలో కేతు సంచారం జరుగుతుంది. అంటే ఈ ఏడు గ్రహాలు కూడా వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, ఈ ఐదు రాసుల్లో ఏడు గ్రహాల సంచారం చేయటాన్నే పంచానన యోగము అంటారు. అంటే ఇట్లా వరుస ఐదు ఐదు రాసుల్లో సంచారం చేయటం ద్వారా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన విశేషాలు, విశేష ఫలితాలు, అట్లాగే కొన్ని రాసులకి ఈ పంచానన యోగం వల్ల కొన్ని ఇబ్బందులు ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. అందువల్ల ఏ ఏ రాసుల వారికి ఈ పంచానన యోగం ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఏ రకంగా ఇబ్బందులు పెడుతుంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఆగస్టు ఇరవయో తారీఖు దాటిన తర్వాత పంచానన యోగం ప్రారంభమవుతుంది. ఈ పంచానన యోగంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, ఈ పంచానన యోగం ఈ రాశికి అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఈ పంచానన యోగంలో పంచ రాసులలో గ్రహాలు ఏ ఏ స్థానాల్లో సంచారం చేస్తున్నాయి అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి కర్కాటక రాశిలో బుధ సంచారం జరుగుతుంది. అంటే జన్మంలో బుధుడు అనుకూల కారకుడు. అట్లాగే కర్కాటక రాశికి భాగ్యంలో రవి సంచారం, అంటే ద్వితీయ స్థానంలో సింహంలో రవి సంచారం అనుకూలంగా, తృతీయ స్థానంలో శుక్ర కేతు సంచారం, తృతీయ స్థానం కూడా ఈ రాశికి అనుకూలంగా ఉంది. మరి అష్టమంలో శని సంచారము, నవమంలో రాహు సంచారం నవగ్రహాల్లో జరుగుతుంది. మరి ఏకాదశంలో గురు సంచారం, అలాగే వ్యయంలో కుజ సంచారం జరుగుతుంది.
మరి ఈ కుజ సంచారం వల్ల వ్యయం అంటే ధనం ఖర్చు అవటం. మరి అనేకమైనటువంటి ఈ వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా ఖచ్చితంగా వీళ్ళు ధనం ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ పంచానన యోగంలో విశేషంగా భాగ్యంలో రవి సంచారం అంటే గ్రహాలకు అధిపతైన రవి భాగ్యస్థాన సంచారం అనుకూలదాయకం. అట్లాగే తృతీయ స్థానం కన్యలో శుక్ర సంచారం కూడా యోగదాయకం. శుక్రకేతు ఇద్దరు సంచారం చేస్తున్నారు. మరి వ్యయస్థానంలో కుజ సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఏకాదశంలో గురుడు ఈ రాశికి గురు బలాన్ని చేకూరుస్తాడు. ఎప్పుడైతే గురుబలం ఉంటుందో అన్ని దోషాలు పోతాయి. అందువల్ల ఆయన ఏకాదశ స్థానంలో గురుడు ఉండటం వల్ల గురు యోగదాయకంగా ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశంగా ఈ రాశికి ఉన్నాయి. మరి జన్మంలో బుధుడు వల్ల చక్కటి బుద్ధి, వ్యాపారకారకుడైన బుధుడు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే చదువు తెలివితేటలు బాగుంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా భాగ్యంలో ఉండడం వల్ల విశేషమైన భాగ్యంలో రవి సంచారం అనుకూలత ఖచ్చితంగా. గురుబలం చేకూరటం వల్ల వ్యవసాయదారులకు కూడా చక్కటి అనుకూలత ఉంటుంది. అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల రియల్ ఎస్టేటు, సినీ రంగం వారికి కూడా విశేషమైన ధనయోగం అనేది ఉంది ఖచ్చితంగా శుక్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల. అలాగే అష్టమ శని సంచారం కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి వీళ్ళు పంచానన యోగంలో ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా యొక్క శనికి పరిహారం చేసుకోవాలి, కుజుడికి పరిహారం చేసుకోవాలి. ఎందువల్ల అంటే కుజుడు వ్యయంలో ఉన్నాడు, శని అష్టమంలో ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు కూడా ఇబ్బందిగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కుజ శనులకు జపాలు చేసుకుని తత్తతు తర్పణ తత్తతు హోమం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క పంచానన యోగం ఈ కర్కాటక రాశికి అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ రాశికి అనుకూలంగా మారుతుందో తద్వారా మీ సమస్యల నుంచి బయటపడి చక్కగా ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. చూశారు కదండి ఈ యొక్క కర్కాటక రాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరిగింది. ఆ ఏ పరిహారం చేసుకుంటే ఎలాంటి అనుకూలత వస్తుంది అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి చక్కగా పరిహారం చేసుకుని ఆ యొక్క గ్రహానుకూలత ఏర్పాటు చేసుకోవడానికి కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. పంచానన యోగంలో పంచానన యోగంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు అంతా వివరంగా చెప్పడం జరిగింది. ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని చక్కగా వివర వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా, జాతక సమస్యలున్నా, రుణ బాధలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, అలాగే భూ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కగా మీకు ఈ యొక్క నంబరు, నా నంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నంబరును సంప్రదించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నా నంబర్ను సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి పరిష్కారమైనా సరే, ఎలాంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చెప్పి ఆ యొక్క పరిష్కారాన్ని నివృత్తి చేసి మీకు అనుకూలంగా మార్చి మీకు అందుబాటులో ఉండేటువంటి మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.